అందరికీ నమస్కారం. ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి నీల్మా ఇంజేటి. కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ తొమ్మిది నెలల కాలంలో మహిళల మీద ఎన్నో దాడులు జరుగుతూనే ఉన్నాయి. మహిళల రక్షణ అనేది లేకుండా పోయింది. మరి ఇరవై మూడో తారీఖున చూస్తే రాజమండ్రిలో బొల్లినేని కిమ్స్ హాస్పిటల్లో పనిచేసే ఫార్మసిస్ట్ ఫార్మా డి చదువుతున్న విద్యార్థి మీద అక్కడున్న ఏజీఎం దీపక్ చేత వేధింపులకు గురయ్యి ఆత్మహత్య ప్రయత్నం అనేది చేయడం జరిగింది. మరి ఆ అబ్బాయి ఆత్మహత్య జరిగిన తర్వాత ఆ అమ్మాయి సూసైడ్ నోట్ లో క్లియర్ గా ఎవరైతే తన యొక్క వేది ఆత్మహత్యకి పురుగొల్పారో అతని యొక్క పేరుని క్లియర్ గా రాయడం జరిగింది. మరి అయినప్పటికీ కూడా అతని మీద వెంటనే చర్యలు తీసుకోలేదు. ఎఫ్ఐఆర్ లో మరి డేట్ మార్చడం అనేది జరిగింది. అంతేకాకుండా సీసీటీవీ ఫుటేజ్లు కూడా ఇప్పటికీ కూడా బయటకు తీసుకురావట్లేదు. అతని ట్రాక్ రికార్డు కూడా బాగోలేనప్పటికీ కూడా ఒక హాస్పిటల్ యాజమాన్యం సరైన చర్యలు తీసుకోలేదని తెలుస్తుంది. మరి అతన్ని అతను యొక్క అతని గురించి తెలిస్తే అతను టీడీపీ యొక్క సానుభూతి పరుడు అని తెలుస్తుంది. అందుకే ఇవన్నీ మార్చాలని చూస్తున్నారా, ఆ కేసు నీరు గార్చాలని చూస్తున్నారా అని ప్రశ్నిస్తున్నాము. మరి మీ యొక్క కూటమి ప్రభుత్వం మరి తక్షణమే స్పందించి ఈ అమ్మాయికి న్యాయం చేయాలి. ఆ అమ్మాయిని అక్కడ హాస్పిటల్ కాడ హాస్పిటల్లో వైద్యం కాకుండా మెరుగైన హాస్పిటల్లో వైద్యం అందించి ఆ అబ్బాయి మీద అక్కడ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఏసీఎం దీపక్ మీద చర్య కఠినమైన చర్యలు తీసుకుని ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండాలని మరి వైఎస్ఆర్సీపీ తరఫున కోరుకుంటున్నాము.
రాజమండ్రి వికాస్ కాలేజ్ లో డిఫార్మసీ ఫైనల్ ఇయర్ చదువుతున్న అంజలి అనే అమ్మాయి కిమ్స్ బొల్లినేని హాస్పిటల్లో ఇంటర్న్షిప్ చేస్తూ ఆత్మహత్యకు పాల్పడి చావు బ్రతుకుల మధ్య పోరాడుతున్న ఉదంతంతో రాజమండ్రి అట్టుడుకుతోంది. ఈ ఘటన నేపథ్యంలో బాధితురాలు రాసిన సూసైడ్ నోట్లో అదే హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి దీపక్ అనే వ్యక్తి శారీరకంగా మానసికంగా వేధించిన వేధింపులు తాళలేక తాను ఆత్మహత్య చేసుకుంటున్నానని, తన అవయవాల్ని దానం చేయాలని, నేను మళ్లీ జన్మించాలని అనుకోవట్లేదని రాసుంది. ఈ ఘటనని మనం పరిశీలించినట్లయితే సూసైడ్ నోట్ లభించిన తర్వాత సదరు దీపక్ అనే వ్యక్తి అబ్స్కాండ్ అవ్వడం, బాధితురాలి యొక్క బాగోగుల్ని వాళ్ళ తల్లిదండ్రులకి మూడు రోజుల తర్వాత గానీ హాస్పిటల్ యాజమాన్యం తెలియపరచకపోవడం, సదరు దీపక్ మామ సాక్షాత్తు రాజమండ్రి తెలుగుదేశం నాయకుడు కావడం, ఇవన్నీ కూడా ఈ కేసుని పక్కదారి పట్టించే ప్రయత్నం జరుగుతుందని అనుమానం అయితే వస్తుంది. ఈ వ్యవహారంలో బాధితురాలు తల్లిదండ్రులతో కలిసి విద్యార్థులు, కాలేజ్ యాజమాన్యం కలిసి ధర్నా చేస్తూ బాధితురాలికి న్యాయం చేయండి, బాధిత కుటుంబాన్ని ఆదుకోండి అనే పరిస్థితులు తీసుకువచ్చిన ఈ కూటమి ప్రభుత్వంది వైఫల్యం కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ నేపథ్యంలో నిందితుడు ఏ పార్టీకి చెందినవాడైనా కఠినంగా శిక్షించాలని, బాధితురాలికి మెరుగైన వైద్యం అందించి ప్రాణాలతో బయటకు తీసుకురావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే బాధిత కుటుంబంకి అండగా ఉంటూ బాధిత కుటుంబంకి న్యాయం జరిగే వరకు వారి వెంట ఉంటూ పోరాటం చేస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం అండి. ఈ రోజు కూటమి ప్రభుత్వము మహిళలకి ఏ విధంగా అన్యాయాలు జరుగుతున్నా ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకు నిదర్శనంగా ఒక ఉదాహరణగా ఇంకొకటి వచ్చింది. అంజలి అనే ఒక అమ్మాయి ఫార్మసిస్ట్ ఎందుకు సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది, ఎందుకు సూసైడ్ అటెంప్ట్ చేసుకునే ముందు రాసిన లేఖని ఎందుకు మాయం చేశారు అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఎప్పుడూ పవన్ కళ్యాణ్ చెప్తూ ఉంటారు, మహిళలకి ఏ కష్టం వచ్చినా నేను ముందు ఒక అన్నగా ముందుంటాను అన్నారు. ఇక్కడ ఒక అమ్మాయికి అన్యాయం జరుగుతుంటే, నష్టం జరిగితే ఒక ఆ తల్లిదండ్రులను ఓదార్చక ఓదార్చడానికి కానీ, లేదు అంటే ఆ తల్లిదండ్రులకు న్యాయం చేయడానికి కానీ, ఆ అమ్మాయికి ఆత్మ ఆ అమ్మాయికి న్యాయం చేయడానికి కానీ ఎందుకు ముందటికి వచ్చి ప్రశ్నించడం లేదు అని నేను అడుగుతున్నాను. పిఠాపురానికి పశ్చిమ గోదావరికి ఎంత దూరమో ఒకసారి పరిశీలించుకోవాలి. ఇక కూటమి ప్రభుత్వ పెద్ద అయిన చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఎంతో పెద్దపీట వేశాను, ఇది మహిళా ప్రభుత్వం అని చెప్పుకున్న చెప్పుకుంటూ తిరుగుతుంటారు. మరి ఈ చంద్రబాబు నాయుడు గారు గాని లోకేష్ బాబు గాని ఎందుకు ఈ అమ్మాయిని పరామర్శించడానికి గాని, లేదు అంటే ఆ అమ్మాయికి ఏం జరిగిందో తెలుసుకోవడానికి గాని ఎందుకు ముందడుగు వేయట్లేదని నేను అడుగుతున్నాను. ఇక ముఖ్య శాఖకు మంత్రి ఈ అనిత గారు, హోమ్ డిపార్ట్మెంట్ మినిస్టర్ అనిత గారు ఎందుకు ఆ అమ్మాయికి న్యాయం చేయాలని ఒక అడుగు ముందుకు వేయట్లేదని నేను అడుగుతున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏమీ జరగకపోయినా గానీ అన్యాయంగా ఏదో ఒకటి మీడియా ముందు హల్చల్ చేయాలని చెప్పి విపరీతంగా అనిత గారు వచ్చి ధర్నాలు చేసినట్టుగా, మహిళ వాళ్ళ వైపు నుంచి, బాధితుల వైపు నుంచి అండగా ఉన్నట్టుగా డ్రామాలాడే అనిత గారు ఈ రోజు నిజంగా ఒక అమ్మాయికి అన్యాయం జరిగితే ఎందుకు ఆ అమ్మాయిని పరామర్శించడం గాని, ఆ అమ్మాయి తల్లిదండ్రులను ఓదార్చడానికి గాని, ఆ అమ్మాయికి ఏం జరిగిందో న్యాయం చేయాలని గాని ఎందుకు ముందుకు రావడం లేదని నేను అడుగుతున్నాను. అంటే ఇది కూటమి ప్రభుత్వం అనేది మహిళలకి అన్యాయం చేయడానికి వచ్చిన ప్రభుత్వం అనేది ఈరోజు స్పష్టంగా అవుతుంది, అర్థమవుతుంది. ఎందుకంటున్నామంటే ఫార్మసిస్ట్ అంజలి సూసైడ్ నోట్ లో ఏం రాసిందనేది ఎందుకు కనిపించకుండా ఈ కిమ్స్, బొల్లినేని కిమ్స్ ఎందుకు దాచిపెడుతుంది? ఆ సూసైడ్ నోట్ ని బయటకు ఎందుకు రానివ్వట్లేదు? మొదటి ప్రశ్న. రెండవ ప్రశ్న, ఈ సూసైడ్ నోట్ తను రాసిందని తెలియగానే దానికి ఎంజీఎం గా ఉన్న దీపక్ ఎందుకు అప్స్టాండ్ అయిపోయారు, ఎందుకు కనిపించట్లా? రెండు. ఇక మూడో విషయానికి వస్తే అంజలి ఏ ఇంజెక్షన్ తీసుకుంది అనేది మూడు రోజుల తర్వాత తల్లిదండ్రులకు చెప్తున్నారంటే అది ఎంతవరకు కరెక్ట్? అంటే తను తీసుకున్న ఇంజెక్షన్ ఏ విధంగా, ఎలాంటి ఇంజెక్షన్ ఎవరన్నా ఇచ్చారా లేకపోతే తనే తీసుకుందా అని చెప్పడానికి మూడు రోజుల టైం ఎందుకు పట్టింది? ఇంకా అతి ముఖ్యమైన విషయం, రాత్రి ఇరవై మూడు ఇరవై మూడవ తేదీ నాడు రాత్రి పదకొండవ గంటలకి ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే ఆ పోలీస్ స్టేషన్ లో ఎందుకు ఎఫ్ఐఆర్ కాపీని డేట్లు మార్చి చూపిస్తున్నారు? అంటే వాళ్ళు ఎఫ్ఐఆర్ పెట్టింది ఇరవై మూడవ తారీఖు రాత్రి పదకొండు గంటలకైతే వేరే ఇంకొక తేదీ వేసి ఎందుకు బయటకు రిలీజ్ చేస్తున్నారు? అంటే ఇక్కడ ఎవరున్నారు, ఎందుకున్నారు, ఎందుకు ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళని అండగా ఉంటూ వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తుందో ప్రజలందరూ ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇక్కడ దీపక్ అనే వ్యక్తి మామ రాజమండ్రిలో ఒక మంచి పొజిషన్ లో ఉన్న తెలుగుదేశం నాయకుడు. ఆయన పేరుతో ఈ దీపక్ అనే వ్యక్తి ఇష్టానుసారంగా మహిళల పైన ఎన్నో అఘాయిత్యాలు చేశాడు. ఆయన గురించి బ్యాడ్ రికార్డే ఉంది తప్పితే ఎక్కడ గుడ్ రికార్డ్ లేదు. అందువల్ల ఈరోజు తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి ఒక మంచి పిల్లర్లా ఉన్న ఆ నాయకుడిని, అండగా ఉన్న ఈ దీపక్ ని కాపాడాలని తెలుగు ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది అనే దానికి స్పష్టంగా అర్థమవుతుంది. ఏ రోజైతే ఆడపిల్లల మాన ప్రాణాలతో చెలగాటాలు ఆడాలని ప్రయత్నిస్తారో ఆ ఆ ప్రభుత్వాలు ఖచ్చితంగా కుప్పకూలిపోతాయి అనేది మాత్రం వాస్తవం. ఈ కేసులో ప్రతి ఒక్క అంశాన్ని స్పష్టంగా నిర్ధారించాలి. నిర్ధారించే వరకు మేము ఊరుకోమనేది మేము హెచ్చరిస్తున్నాం.